సంగారెడ్డి బీసీ జేఏసీ ఆధ్వర్యంలో 42% రిజర్వేషన్ సాధనకై ధర్మ దీక్ష నిర్వహించారు. దీక్షలో బీసీ బహుజన సంఘాల నాయకులు పాల్గొన్నారు. బీసీలకు రాజకీయ విద్య ఉద్యోగ రంగాల్లో 42% రిజర్వేషన్లు అమలు చేయాలని, 42% బీసీ రిజర్వేషన్లను 9వ షెడ్యూల్లో చేర్చాలని తెలంగాణ అసెంబ్లీ ఆమోదం తెలిపిన 42% బీసీ రిజర్వేషన్ల బిల్లును వెంటనే ఆమోదం తెలపాలని డిమాండ్ చేశారు. 42% బీసీ రిజర్వేషన్లను చట్టబద్ధత కల్పించాలని కోరుతూ బీసీ జేఏసీ ఆధ్వర్యంలో సంగారెడ్డి జిల్లా కేంద్రం జిల్లా కలెక్టర్ కార్యాలయం ఎదురుగా సంగారెడ్డి జిల్లా బీసీ జేఏసీ చైర్మన్ ప్రభుగౌడ్ ఆధ్వర్యంలో ధర్మ దీక్ష జరిపారు. ఈ కార్యక్రమంలో BC JAC working chairman Gokul Krishna, vice chairman Sridhar Mahendra, కన్వీనర్లు కుమ్మరి సాయిలు, మల్లికార్జున్ పాటిల్, కొప్పెర హరిహర కిషన్, మీడియా ప్రతినిధి మహేష్ కుమార్, కో కన్వీనర్లు మానస, మంకమ్మ, శృతి, వీరమణి, శ్యామల, నిర్మల, మంజుల, న్యాయవాది డి నారాయణ, సురేందర్, సుదర్శన్ గౌడ్, సుధాకర్ కొండల్, వివిధ బీసీ కుల సంఘాల నాయకులు వడ్డే లింగయ్య, రామ్దాస్, అంబదాస్, తాండ్రరాజు, సుమన్, భిక్షపతి, జైపాల్, దత్తాత్రి, నరసింహులు తదితరులు పాల్గొన్నారు.
అసలు ఒక్కరొక్కరు ప్రతి ఒక్కరు బీసీలో పాల్గొనాలని కోరుతున్నాను. ప్రమణ ఇంకా మనం పెద్ద ఎత్తున ప్రోగ్రామ్ చేయాలని కోరుతున్నాను అన్న. జై బీసీ, జై జై బీసీ.
తెలియడం జరుగుతుంది. ఒకసారి మాట్లాడు, ఓకేనా?
సభను అలంకరించిన పెద్దలకు, కృష్ణన్న గారికి, ప్రభన్నయ్య గారికి, ఇక్కడ ఉన్న పెద్దవాళ్ళందరికీ నా యొక్క ధన్యవాదములు. మన బీసీ సంక్షేమ సంఘం ఎందుకోసం పెట్టామంటే మన కోసం కాదు, మన కోసం అయితే మనం రానవసరం లేదు.
అని కోరుకుంటూ ఈరోజు మన రాష్ట్ర జేఏసీ నాయకుడు చైర్మన్ are Krishnanna గారి ఆదేశాల మేరకు ఇక్కడ ధర్మదీక్ష ప్రభుగౌడ్ చైర్మన్ గారి ఆధ్వర్యంలో అశోక్ కుమార్ గారి ఆదేశాల అనుసారం ఇక్కడ ధర్మదీక్ష ఏర్పాటు చేసిన.
ఈరోజు బీసీలకు 42% రిజర్వేషన్ సాధన కోసమై సంగారెడ్డి పట్టణంలో, సంగారెడ్డి జిల్లా యందు కలెక్టరేట్ ఆఫీస్ ముందు ధర్మదీక్ష అనే ప్రోగ్రాంను తలపెట్టి ధర్మదీక్షలో కూర్చున్న మా జేఏసీ బృందానికి అందరికీ, మా అక్కలకు, చెల్లెళ్లకు, పత్రికా సోదరులకు, మరి మా ఆహ్వానాన్ని మన్నించి వచ్చిన మా బీసీ సోదరులకు, పెద్దలకు అందరికీ కూడా నా యొక్క నమస్కారాలు తెలియజేస్తూ,
తెలంగాణలో బీసీలకు 42% రిజర్వేషన్ ఇస్తూ అసెంబ్లీలో చేసినటువంటి చట్టాన్ని సాంకేతిక కారణాలతో మరి ఆమోదించలేదు. వెంటనే గవర్నర్ గారు ఈ చట్టాన్ని ఆమోదిస్తూ 42% రిజర్వేషన్ పొందడానికి అవకాశాన్ని కల్పించాలి. అట్లనే సాంకేతిక కారణాలను లేదా మతాన్ని అడ్డుపెట్టుకొని కేంద్ర ప్రభుత్వము మరి 9వ షెడ్యూల్లో చేర్చకుండా ఇప్పటిదాకా తెలంగాణలో ఉన్న బీసీల యొక్క మనోభావాలను దెబ్బతీస్తూ మరి ఒక ఆటలాగా చూస్తున్నటువంటి పరిస్థితిని మేము ఖండిస్తున్నాం. వెంటనే కేంద్ర ప్రభుత్వం కూడా 9వ షెడ్యూల్లో చేర్చి ఈ బీసీ రిజర్వేషన్ను 42% ఆమోదించాలని కూడా డిమాండ్ చేస్తున్నాం. ఇదే సమయంలో కులగణన చేసినప్పుడు ఏ ఏ కులము ఎంత ఉన్నది అనేటువంటిది కానీ కూడా బహిర్గతం చేయడం ద్వారా ఎంబీసీలకు ఇతరత్ర కులాలకు అందరికీ కూడా న్యాయం చేయడానికి ఆమోదయోగ్యమైనటువంటి చట్టాన్ని మళ్ళీ ముందుకు తీసుకురావాల్సిందిగా ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని కూడా నేను డిమాండ్ చేస్తా ఉన్నా.
మాకు అసెంబ్లీలో ప్రవేశపెట్టినటువంటి 42% రిజర్వేషన్ను 9th షెడ్యూల్లో చేర్చి చట్టబద్ధం చేయాలని చెప్పి మా ప్రధానమైన డిమాండు. ఈ డిమాండు మరి రాష్ట్ర ప్రభుత్వం పని తన మేరలో ఉన్నటువంటి మరి వాళ్ళ చేతిలో ఉన్నటువంటి పని వాళ్ళు చేసిర్రు. మరి గవర్నర్ గారికి పంపిండ్రు. ఆ యొక్క గవర్నర్ గారు ఈ బిల్లును పెండింగ్ పెట్టడంలో ఉద్దేశం ఏంది, మరి వారి ఆంతర్యం ఏంది స్పష్టంగా తెలియజేయాలి. మరి ఆ సీక్రెట్గా మెయింటైన్ చేస్తున్నట్లుగా మేము భావించాల్సి వస్తుంది. అది అన్యాయము, అక్రమం. మరి వాళ్ళు గవర్నర్ గారు ఈ రోజు వరకు కూడా దాన్ని పెండింగ్ పెట్టి ఉంచినట్లయితే మరి ఆ యొక్క బిల్లు ఆటోమేటిక్గా మరి ఆమోదించబడినటువంటి అవుతుంది. ఎందుకంటే 3 నెలల కంటే ఎక్కువ రోజులు గవర్నర్ దగ్గర ఏదైనా పెండింగ్ ఉంటే ఆ బిల్లు ఆటోమేటిక్ ఆమోదం చెంది మరి బీసీలకు 42% ఇచ్చినట్లు అవుతుంది. కాబట్టి దాన్ని కేంద్ర ప్రభుత్వం కూడా మరి దీన్ని పరిగణలోకి తీసుకొని రాష్ట్రంలో ఉన్నటువంటి బీసీలకు అన్యాయం జరగకుండా 42%ను ఆమోదం తెలిపి 9th షెడ్యూల్లో చేర్చి చట్టబద్ధం చేయాలని చెప్పి కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేయడం జరుగుతుంది.
ఈరోజు జిల్లా కేంద్రమైన సంగారెడ్డి పట్టణంలో మరి ధర్మ దీక్ష కార్యక్రమానికి వచ్చేసినటువంటి పెద్దలు మా JAC adviser sir Ashok sir గారికి, అదేవిధంగా JAC committee co convener, convener పేరు పేరున వాళ్ళందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి మహిళమ్మ తల్లులకి, అదేవిధంగా ఈ పక్క ప్రాంతాల నుండి కూడా వచ్చినటువంటి వారికి పేర్లు తీసుకుంటే చాలా పేర్లు ఉన్నాయి. దయచేసి అందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. తెలంగాణ రాష్ట్రంలో ఈరోజు మొట్టమొదటి దీక్ష జిల్లా కేంద్రమైన సంగారెడ్డిలో మరి ధర్మదీక్ష కార్యక్రమం ముఖ్య ఉద్దేశం 42% బీసీ రిజర్వేషన్ దాని పోరాటం పైనే ఈ దీక్ష చేపట్టడం జరిగింది. మన జాతీయ నాయకుడు బీసీసీ రాజ్యసభ సభ్యులు జేఏసీ చైర్మన్ are Krishnanna గారి ఆదేశాల మేరకు మరి ఈరోజు ఇక్కడ ఈ దీక్ష ఏర్పాటు చేయడం జరిగింది. మరి బీసీలకు ఇచ్చినట్టే ఇచ్చి 42 రిజర్వేషన్ బీసీ రిజర్వేషన్ అసెంబ్లీలో అమలు చేసి మరి దాన్ని గవర్నర్ వద్దనే పెండింగ్ పెట్టించి అడ్డంకులు వేసి దాన్ని ఎటు కాకుండా చేసి ఎలా బీసీలకు అన్యాయం జరిగే విధంగా బీసీలకు ఈ రకంగా రెండు ప్రభుత్వాలు, ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం కూడా మరి పెద్ద మనసు చేసుకొని మరి బీసీలకు 42% రిజర్వేషన్ అమలు చేయాలని నేను ప్రధానమంత్రికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నా. ప్రధానమంత్రి గారు మంచి మనసున్న వ్యక్తిగా మరి ప్రజల మధ్యలో నిలిచినటువంటి వ్యక్తి, మరి మా తెలంగాణ మీద ఈ పంతాన్ని విడదీసి మరి మా పర్సంటేజ్ మాకు ఇవ్వాలని, ఇవ్వడానికి పూర్తి సహకారం ప్రధానమంత్రి అందించాలని నేను విజ్ఞప్తి చేస్తూ ఉన్నాము. మరి ప్రధానమంత్రి గారు మరి బీసీఐ ఉండి కూడా మరి బీసీల మెజారిటీ ప్రకారం మేమెంతో మాకంత అన్న విధంగా 45, 56% ఉన్నప్పటికీ కూడా 42%కే.